For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
మనం అనుకున్న దాన్ని ఖచ్చితంగా ఫోకస్ పెట్టడం సార్. దాన్ని సాధించాలనే పట్టుదల మనలో ఉంటే ఖచ్చితంగా సాధించగలం సార్. దానికి తగ్గ ప్రిపరేషన్, ప్లానింగ్, హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా మనం సాధిస్తాం సార్. అదే నమ్మాను సార్ నేను.
ఫోకస్ పెట్టడం అంటే
మనం ఏదైతే ఇప్పుడు సపోజ్ మనం గ్రూప్ వన్ మెయిన్స్ అనుకున్నాం సార్, దానికి తగ్గ ఏం ప్రణాళిక రచించుకోవాలి, ఏం చేస్తే గ్రూప్ వన్ వస్తుంది అనేది ఖచ్చితంగా ఆచరించాలి సార్. మెయిన్స్ మన దగ్గర సబ్జెక్ట్ ఉంటుంది కానీ రాయడంలో మనం వెనుకబడతాం. సో అలాంటప్పుడు మెయిన్స్ ఎక్కువ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి సార్. రైటింగ్ ప్రాక్టీస్ చేసినప్పుడు నాకు ఇంతకుముందు కొద్దిగా చాలా తక్కువ మార్కులు మిస్ అయింది సార్ మెయిన్స్ క్లియర్ చేయడము. సో ఈసారి దాన్ని అధిగమించాలనే ఉద్దేశంతో రైటింగ్ ప్రాక్టీస్ ఎక్కువ చేశాను సార్. సో ఈసారి సక్సెస్ వచ్చింది సార్. అదేవిధంగా ఆ విధంగా మనం ఫోకస్ ఒక విషయం మీద ఏదైనా వెనుకబడిన దాని మీద అదే పనిగా మనం దృష్టి పెడితే ఖచ్చితంగా మనం సాధించగలుగుతాం సార్. సార్
గ్రూప్ వన్లో ఏ రకమైన ప్రిపరేషన్తో మీరు దీన్ని సాధించగలిగారు?
సార్ ఇంతకుముందు సివిల్స్ ప్రిపేర్ అయిన అనుభవం ఉంది సార్. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని బేస్ చేసుకుని నేను ప్రిపేర్ అయ్యాను సార్. యాక్చువల్గా నేను డిప్యూటీ కలెక్టర్ ఆశించాను సార్, బట్ నేను సెకండ్ ఆప్ ఆప్ చేసినటువంటి ఏసీఎస్టీ పోస్ట్ నాకు వచ్చింది. దీనికి అంత ప్రధాన కారణం వచ్చేసి ముందున్న ఎక్స్పీరియన్స్ ఒకటి, అప్పుడు జరిగిన తప్పులను నేను తెలుసుకొని వాటిని సరిదిద్దుకోవడం ఒకటి. సో ఈ ర్యాంకులు మెయిన్ అంటే I mean top cream పోస్టులు సాధించాలంటే ఏమేమి జాగ్రత్త తీసుకోవాలో వాటిని నేను అనుసరించాను సార్. సీనియర్ సలహాలతోటి, మా ఫ్రెండ్స్ సలహాతోటి, ఇంతకుముందు అచీవర్స్ తోటి వాళ్ళతో చర్చించి నేను ఆ లోపాలను అధిగమించి నేను ఈ సాధించగలిగాను సార్.
అదే ఆ లోపాలు అధిగమించారంటున్నారు కదా, వాటి గురించి చెప్పండి.
అవును సార్.
ఏ లోపాలని అధిగమించారు?
సార్ మెయిన్ మెయిన్ ఏంటంటే సార్, ప్రధానంగా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి సార్ ఒక్కో పేపర్లో. సో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ విత్ పర్ఫెక్ట్గా కరెక్ట్గా మనం ఆన్సర్ చేయగలగాలి సార్. అలా చేయగలిగినప్పుడే మనము ఎక్కువ మార్క్స్ అచీవ్ చేయగలిగే చేయగలిగే అవకాశం ఉంటుంది సార్. ఇంతకు మునుపు ఒక హాఫ్ క్వశ్చన్, వన్ క్వశ్చన్ ఎగిరిపోవడం ఇలా జరిగేది సార్. టైం మెయింటెనెన్స్ లేకుండా ఉండేది. కొద్దిగా రైటింగ్ కూడా వెళ్ళి I mean తప్పులు తప్పులుగా ఉండడం, కొంచెం జిగ్జాగ్గా ఉండడం అట్లా జరిగేది ఫాస్ట్ రాసేటప్పుడు. సో ఫిగర్స్ సార్, ఏదైనా మనము లైక్ ఏదైనా క్వశ్చన్స్ వచ్చినప్పుడు జాగ్రఫీలో కానీ సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ అవి నేను కొద్దిగా ఫిగర్స్ తక్కువ వేసేవాడిని సార్ ఇంతకుముందు. సో కొంచెం ర్యాంక్ అచీవర్స్ తోటి లాస్ట్ ప్రీవియస్ ఎవరైతే ర్యాంకర్స్ ఉన్నారో వాళ్ళతో చర్చించిన తర్వాత సజెషన్స్ తీసుకున్న తర్వాత వాటిని నేను నేర్చుకొని ఆ విధంగా ఈసారి ఇంప్లిమెంట్ చేయడం జరిగింది సార్. దానివల్ల మెయిన్స్లో క్లియర్ చేయగలిగాను సార్ మెయిన్స్ని.
ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అది సివిల్స్ కానివ్వండి, group one, group two, ఈ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఒక best way of preparation, దేన్ని మీరు బెస్ట్ వే ఆఫ్ ప్రిపరేషన్ అంటారు?
Yes sir. Sir sir సో సార్ ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి సార్. ఏదైనా కూడా ఈ గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ సివిల్స్ నేను సాధించలేదు కాబట్టి సివిల్స్ గురించి నేను చెప్పను. So group two group one వరకు నేను చెప్పగలుగుతాను సార్. మెయిన్ ఏంటంటే ప్రాక్టీస్ చేయాలి సార్. మనం చదివింది ఎంత ఉందో దాంతోపాటు ప్రాక్టీస్ కూడా ఇంపార్టెంట్ సార్.
గ్రూప్ వన్కి వచ్చేసి మనం చదువుతాం, మన దగ్గర స్టఫ్ ఉంటుంది, బట్ దాన్ని విత్ ఇన్ the టైంలో పేపర్ మీద ఎలా పెట్టాలి, మన మైండ్ ఎంత రన్తో పరిగెత్తుంటుందో మన పెన్ కూడా అదే స్పీడ్తో పేపర్ మీద పరిగెత్తు ఉండాలి సార్. సో అటువంటి అటువంటి సందర్భాన్ని మనము చేరుకోగలగాలి. అప్పుడు మాత్రమే గ్రూప్ వన్లో మెయిన్స్లో మనం క్లియర్ చేయగలుగుతాం సార్. అదేవిధంగా గ్రూప్ టూ కూడా ఏంటంటే చదివిన దాన్ని బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి సార్. ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే మనకు అనాలిటికల్ కెపాసిటీ పెరుగుతుంది సార్, విశ్లేషించే సామర్థ్యం పెరుగుతుంది. దానివల్ల మనం ఆన్సర్ కరెక్ట్గా చేయగలుగుతాం సార్.
ఆన్సర్స్ ప్రిలిమ్స్ కానివ్వండి, మెయిన్స్ కానివ్వండి, అన్ని ప్రశ్నలకి జవాబు రాయటం అది కూడా ఒక పెద్ద కసరత్తు చేస్తే తప్ప సాధ్యం కాదు.
అవును సార్.
మీరు మీరు చేసిన ప్రాక్టీస్ గురించి.
సార్ తరువుగా బుక్స్ చదువుతున్నాను సార్. ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ చదువుతూ వాటికి లింక్ చేసుకుంటాం సార్. ఈ మధ్యకాలంలో ఏంటంటే డైరెక్ట్ కూడా సబ్జెక్ట్ ఎవరు అడగట్లేదు సార్. అడిగినా కూడా కొంతవరకు అడుగుతున్నా ఎక్కువ కరెంట్ అఫైర్స్తో లింక్ చేసి అడగడం జరుగుతుంది సార్. మనం సబ్జెక్ట్ని కరెంట్ అఫైర్స్తో ఎప్పటికప్పుడు లింక్ చేసుకుంటూ ఉండాలి. సపోజ్ ఇప్పుడు మనకు పార్లమెంట్ సెషన్స్ జరుగుతాయి, వాటిలో ఏ బిల్లులు పెడతారు, సో వాటిని మనం పాలిటీతో లింక్ చేసుకోవడము. ఎకానమీలో సపోజ్ ఇప్పుడు మన క్వార్టర్ రిజల్ట్స్ వస్తున్నాయి పేపర్ న్యూస్లో, వాటికి ఎకానమీకి ఎట్లా మనం కనెక్ట్ చేసుకోవాలి, ఈ విధంగా మనం చేసుకుంటూ ఆ మెయిన్స్కు ఎట్లా రాయగలుగుతాం, ఈ ఆన్సర్ ఏ ఈ ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ ఇస్తే మనం ఈ ఏ ఆన్సర్ రాయాలి అనేది మనం ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకోవాలి సార్. ఆ విధంగా చేసుకుంటూ ప్రాక్టీస్ చేయగలిగితే మనం క్రాక్ చేయొచ్చు sir.
For more videos right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.